హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా రోజులకైతే వ్లాగ్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఈ వ్లాగ్లో వచ్చేసి నేను ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఏమేం పనులు చేస్తానో అవైతే పెడుతున్నాను అనమాట. ఫస్ట్ ఐరన్ చేయాల్సిన బట్టలన్నీ కూడా నేను ఒక పక్కన అయితే పెట్టేస్తాను. సో నాకు ఖాళీగా ఉన్నప్పుడు ఆ బట్టలన్నీ తీసి ఇలా ఐరన్ అయితే చేసేసుకుంటాను అనమాట. అన్నీ చేయలేకపోయినా కొన్ని కొన్ని అలా చేసుకుంటూ వస్తాను. సో ఐరన్ అయితే ఇక్కడ చేసేస్తున్నాను. నావి, మా వారివి, అలాగే భవిష్యవి కూడా కొన్ని డ్రెస్సెస్ ఉంటే వాటిని ఐరన్ చేశాను అనమాట. ఐరన్ చేసినాక ఎవరి బట్టలు వాళ్ళ ప్లేస్లో అయితే పెట్టేశాను. నా బట్టలు భవిష్యవి మా కబోర్డ్లో, అలాగే మా వారివి ఆయన కబోర్డ్లో అయితే అరేంజ్ చేసేసాను. నాకు స్కూల్ డేస్ నుంచి కూడా ఇలా బట్టలు ఎప్పటికప్పుడు ఐరన్ చేసుకుంటూ ఉంటాను. చాలా తక్కువ అనమాట ఐరన్ లేనివి వాడడం, ఎప్పుడన్నా ఒకసారి. ఇంకా ఎప్పుడు ఇలా ఐరన్ అయితే చేసేసుకుంటూ ఉంటాను నేను. ఇంకా తర్వాత రూమ్స్ అన్నీ కూడా మాప్ పెట్టుకొచ్చేసాను. నేను ఎక్కువ గురువారం, సోమవారం, ఆ సండే ఇలా ఎప్పుడు మాప్ పెట్టుకుంటూ ఉంటాను. కానీ ఒక్కొక్కసారి కుదరినప్పుడు వదిలేస్తాను, పెట్టను. సో ఇంకో ఖాళీగా ఉన్నప్పుడైతే రూమ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఊడ్చుకొచ్చేసి ఆ తర్వాత అన్నీ మాప్ పెడతాను అనమాట. నేను మాప్ పెట్టే వాటర్లో కల్లుప్పు, పసుపు ఇవి కూడా వేసి మాప్ పెట్టుకొస్తాను. అప్పుడు ఫ్లోర్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే గిన్నెలన్నీ కూడా కడిగేసి స్టాండ్లో పెట్టి ఒక పట్ట ఒక పక్కన పెట్టేశాను ఎండ పడే చోట. నాకు ఎండలో పెడితేనే ఇలా కడిగిన గిన్నెలు నాకు క్లీన్ అయినట్టుగా అనిపిస్తాయి. అందుకే నేను ఇలా ఎండలో పెడితే నాకు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకే ఇలా ఎండలో పెట్టుకుంటాను. ఇంకా తర్వాత టిఫిన్స్కి పప్పులు అవి వేసాను అనమాట, ఇడ్లీకి అలాగే దోశలకు కూడా. సో ఒక చిన్న గ్లాస్ వేస్తేనే మాకు ఎక్కువ రోజు వస్తాయండి ఇడ్లీకి కానీ దోశలకు కానీ పిండి. ఎప్పుడన్నా నేను వేసిన టైంలో మా అన్నయ్య వాళ్ళు కనుక వస్తే వాళ్ళకి ఒక బాక్స్లో పెట్టి వాళ్ళకి కూడా కొంచెం పిండి పంపిస్తాను. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉన్నా కూడా పిండి మాకు పులుపు వచ్చేస్తుంది, అందుకనమాట. అలాగని కొంచెం వేసుకుందామంటే అది గ్రైండర్లోకి ఎటు సరిపోదు.
ఇవన్నీ అయినాక.
మా వారు మటన్ తీసుకొస్తే ఇంకా ములక్కాయ టమాటా మటన్ ఒక కర్రీ, ఇంకొక దాని మీదేమో మటను అలాగే ములక్కాయ కర్రీ అనమాట వేసేసాను. కర్రీస్ కూడా అయిపోయినాయి. ఇంకా రైస్ అయితే పెట్టేసి అన్నం తినేయాలి. సో ఫ్రెండ్స్, ఇది నా వ్లాగ్ అయితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Bye bye.